సార్ లేకుంటే
వాళ్ళు మరి మీరు రాకం సార్, మేము 100 వినము.
చూడు ఇవాళ వాడొచ్చి మంచిగా తెలుగు పైల్వాన్ నడి
ఒక్కసారి అయిపోయింది. 10 10 గారు వచ్చినాం, చెప్పండి.
మరి వాళ్ళు వచ్చి
అదే చెప్పిన సరే అని చెప్పి
నేను సర్వే సర్వే చేస్తా
మూడు పొలం ఆడ కోర్టులో పని
లేదా సరుసుకోమన్నా నీ భూమి నీకు సర్టిఫికేట్ చేస్తా,
అదే చెప్పి కూడా అదే చెప్తున్నాను
ఇది 40 ఇయర్స్ కింద కట్టిన వాల్ సార్ ఇది.
8 ఏళ్ల కింద సర్టిఫికేట్ చేసిన, నా దాని సుట్టే తీసుకో
2 మంత్స్ కింద కూడా కంప్లీట్ పాసింగ్కి
అరెస్ట్ లేదు సరే,
సార్. మీరు అయితే
కాదు సార్, 2 మంత్స్ కింద అనిపించినామా,
చెయ్యము.
ఏమైనా యాక్షన్ తీసుకురా మీరు ఈ రోజు దాకా?
రెస్పాన్స్ చేసిరా? మరి ఏం యాక్షన్
ఆ కోర్టు వాళ్ళు పెట్టినా సార్.
ఇప్పుడు చూడు యారు
ఎవరున్నారు? పోలీస్ స్టేషన్ అనేది కంటిన్యూస్ ఎఫ్ఐఆర్
సార్ ఏం చేస్తాం సార్?
ఆటోలన్నీ అక్కడ
మీద యాక్షన్ అనేది
నేను చూస్తాను సార్.
సార్
రిపోర్ట్
మీరంతా రెస్తున్నాం. మేము పేరు వస్తామా?
తీసుకున్నాం సార్ ఆల్రెడీ.
గొడవ చేయొద్దని అంతే.
రండి
జాగా చూసుకొని సరే చెయ్యి వాళ్ళని కంప్లైంట్.
మేము ఇప్పుడు మా బాధతో మీ దగ్గరకు వచ్చి మీరు రాకపోతే మేము ఈడికి వచ్చి
2 సంవత్సరాలు పోతారని అంతే రండి సార్. నేనేమంటాను సార్, 5 నిమిషాలు సార్, నేను 5 నిమిషాలు
ఆడు ఎవ్వరు లేకపోతే ఇక్కడికి వచ్చింది.
సరే ఎన్ని గంటలకు పొద్దున
ఇప్పుడు వాతావరణం ఇది ఇప్పటికి అయ్యేది జాగా నేను మెత్తుకపోతలేను కదా. ఇదేమని సర్వే చేయమని పామల
అదే చూద్దామని ముందరనే చూద్దాం సార్ అంతే అంటున్నాను.
లాయర్ వస్తాడు, మేము ఈడు
మేము వస్తున్నాం. మా భద్ర మేము
మీరుంటే అట్లే
ఉంటా ఇన్ని బాధపడొద్దా సార్?
మాట్లాడు జరిగితే నడి వాళ్ళ
మేము ఎంత డ్యామేజ్
బాధపడదు.
విష్ణు విజయవాడ చేస్తావాను రాత్రి ఆగి తిని ఇవన్నీ కూసేసి అంటే ఇది ఏంది?
ఎంత అయిందో
అది మా అల్లుంది రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారిది, మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారిది. అదే మాదిరిగా ఇక్కడ నా జాగా నా కొడుకులది ఇద్దరిది 14 ఏళ్ల కింద 15 ఏళ్ల కింద కొన్నాం. ఇది 40 ఏళ్ల సంది ఒక మారవాడనేది ఉండే. ఇక్కడ 2 ఎకరాల చిల్లర ఉంది. ఇది మేము అప్పటి సంది మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొన్నాము. అంతకుముందు కూడా 40 ఏళ్ల సంది ఆ కంపౌండ్ వాళ్ళు కూడా 40 ఏళ్ల కింద పెట్టిన కంపౌండ్ వాళ్ళే. మాకు పర్మిషన్స్ ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాము, కరెంట్ మీటర్లు ఉన్నాయి మా పేర్ల మీద. మొత్తం ఆటోలకు మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ కూడా మేము ఆ లైన్స్ కూడా మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ జాగాలో ఉండి వాళ్ళు ఇప్పుడు దౌర్జన్యంగా మబ్బుల రాత్రి 1 గంట సంది ఇక్కడ టెంట్ వేసుకొని బీర్లు బిర్యానీ 100 మంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారలు తీసుకొని కొడవళ్ళు తీసుకొని సంపెతానికి వచ్చి ఇవన్నీ కూడా రేకులేసి మా మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అయినట్టు మా సిఐ ముంగట్లే మా మీదకి వచ్చిండు. ఇప్పుడు ఎవడరా నువ్వు అని నా మీదకి వచ్చిండు. ఇప్పుడు అది కూడా రికార్డ్ అయింది. ఇంత దౌర్జన్యమా? ఆయన కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అని ఉన్నాడు విప్పు మొదటి సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు. 8 నెలల సంధి నడుస్తుంది. ఏదైనా ఉంటే టీ పని చేసుకొని మీ జాగా అవతల ఉన్నది, మిలిటరీలో పోయింది, మాకు సంబంధం లేదు, మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా డాక్యుమెంట్లు జూమ్గా ఏది ఉన్నా మీరు తీసుకోమని చెప్పినాం, సర్వే చేయమని చెప్పినాం, టీ పని పెట్టమని చెప్పినాం. కానీ రాత్రి రాత్రి ఎలక్షన్ల తెల్లారి ఇట్లా అందరము మాకు కూడా తెలియదు. కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెడ్లన్నీ గులగొట్టి అక్కడ పెద్ద షెడ్ ఉండే ఆ షెడ్ అంతా చూడండి మీరు ఎంత దౌర్జన్యం చేసి, ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేలమే, మామూలు ప్రజలకు ఏముంటే చెప్పు. నేను సిఐ గారికి కూడా 7:30 8:30కే ఫోన్ చేసిన, ఆయన కూడా వస్తున్నా అన్నాడు. ఏసీపీకి చేసిన, డీసీపీ మేడంకు చేసిన, ఇప్పుడే మా వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చినాక ఇంకో ఉండే వాళ్ళంతా పోయిర్రు. ఇప్పుడు కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఇన్నే ఉన్నాడు ఇప్పుడు. ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయమని చెప్తున్నాను నేను. ఎందుకంటే మా జాగల వాళ్ళకి ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి ఏదైనా డాక్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది, నువ్వు సర్వే చేసి తీసుకో, టీపన్ పెట్టు, మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం, మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే, మేము తయారున్నాం. ఇప్పుడు 8 ఏళ్ళ సంది చూపిస్తూనే ఉన్నాం పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది, మాది ఒక్క 1% కూడా తప్పు లేదు. కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నారంటే ఏంది ఇది? 100 మంది రౌడీలు వచ్చి
వాళ్ళ మీద ఇవాళ పొద్దున మేము ఇప్పుడు డైరెక్ట్ వచ్చి కన్ఫ్రంటేషన్ చేసుకోవద్దు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినాం. రిపోర్ట్ ఇచ్చి సిఐ గారికి, ఏసీపీ గారికి, మళ్ళీ డీసీపీ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. అంటే ఏవో పనులు ఉన్నాయని చెప్తున్నారు. మేము చెప్తున్నాం యాజ్ ఏ ఇద్దరు ఎమ్మెల్యేలమే డైరెక్ట్ మా ప్రాపర్టీ మీదకి మేము పోతున్నాం. ఇక మాకు ఏదైనా ప్రాణహాని ఉన్నా నిన్న మమ్మల్ని
ఆయన 82/1/EE మా సర్వే నెంబర్, 82/A ఆయన సర్వే నెంబర్.
మీకు ఎంత ఉంది సర్వే నెంబర్ ఎంత ఉంది?
ఆయనకి ఎకరం 29 గుంటలు ఆయనకున్నది. మాకు 4033 గుంటలు ఉంది, పక్కన 43 గుంటలు ఉంది. మనది మనకుంది, వాళ్ళది వాళ్ళకుంది. సర్వే చేసి ఇప్పుడు ల్యాండ్ అంతా వస్తుంది, కానీ అంతా నాదే అంటాడు ఆయన.
ఎప్పుడు సర్వే ఎప్పుడు సర్వే ఎప్పుడైంది మీకు?
సర్వే 2000లో అయింది.
2000.
ఒరిజినల్ ల్యాండ్ లార్డ్ ఉన్నప్పుడు సర్వే చేయించిండు. హైకోర్టు డైరెక్షన్ ద్వారా డిప్యూటీ రీజనల్ డైరెక్టర్ సర్వే చేసిండు. సర్వే కాపీ క్లియర్ అయింది. ఆయన ల్యాండ్కు సర్వే లేదు, ఒక దిక్కులు లేవు, ఏవి లేవు. పాత డాక్యుమెంట్ రెక్టిఫికేషన్ చేసి హద్దులు చేంజ్ చేసిండు. అరే ఎన్ని ఏళ్ళ అన్ని చేసి ఇది దౌర్జన్యం మీద నాకు అర్థం కాదు. మేము వచ్చి ఫెన్స్ వేసుకుంటుంటే మళ్ళీ మనుషులు వేసుకొని పోలీసు వాళ్ళ ముందే కొడతారా నన్ను?
మీరు ఎప్పుడు కొన్నారండి?
కంప్లైంట్
నేను 2 years అయింది కొని.
వీళ్ళు అప్పటి నుంచే పొజిషన్ లో ఉంటున్నాం మేము, సుమారు 14 సంవత్సరాల నుంచి పొజిషన్ లో ఉంటున్నాం.
ఉంటారు ఆయన.
అప్పుడు సార్ మేము ఉన్నప్పుడు పొజిషన్ వేరే పొజిషన్.
ఇప్పుడు వీళ్ళు
అప్పుడు కాంగ్రెస్ TRS గవర్నమెంట్ వచ్చిన తర్వాత
రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ సర్వే ఉంది, లోకల్ ఎంఆర్ఓ సర్వే ఉంది. ఈ రోడ్ కూడా జిహెచ్ఎంసీ మన ల్యాండ్ లార్డ్ దగ్గర తీసుకుని రోడ్ జిహెచ్ఎంసీ సర్వే ఉంది.
ఇక్కడ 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 చూడండి అన్న, ఇక్కడ చూసి మాట్లాడు.
అంటే మీరు డిస్ప్యూట్ ఉందని చెప్పే తీసుకుర్రా?
దేని దానికి క్లియర్ గా
అప్పటికే డిస్ప్యూట్ నడుస్తున్నట్టుంది. అంటే వీళ్ళు
డిస్ప్యూట్ ఏం లేదు సార్, డిస్ప్యూట్ ఏం లేదు, డిస్ప్యూట్ ఏం లేదు. ఇప్పుడు ఎప్పుడు తీసుకునేది క్వశ్చన్ కాదు. మా ల్యాండ్ మాకు, ఆయన ల్యాండ్ ఆయనకున్నది. సర్వే చేసి ఇద్దరు ల్యాండ్లు ఉంటాయి ఈడ. ఆయన ప్రాబ్లం ఏంది, మొత్తం నాదే, గోడ లోపల నాదే అంటే ఆయన
వాళ్ళు 2 acres change ఉందని క్లెయిమ్ చేస్తుర్రు.
2.22 ఉంటుంది సార్ మొత్తం ల్యాండ్. నేను చెప్పేది గోడ లోపల 2.22 ఆయనది కాదు, ఆయన 1.29.
వాళ్ళు కూడా అంతే క్లెయిమ్ చేస్తుర్రు.
ఆయన డాక్యుమెంట్ తీసి చూపించమను.
మీది ఎంత ఉంది, వాళ్ళు ఎంత ఉంది సార్?
1.29 వాళ్ళది ఉంది, మనది ఒక సుమారు 43 గుంటలు ఉంటుంది.
మీరు ఎవరి దగ్గర నుంచి కొన్నారండి?
నేను వీళ్ళు ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాను.
అంటే వాళ్ళు దూల్చంద్ దగ్గర నుంచి తీసుకున్నాం అంటున్నారు కదా, అప్పుడు ఇండస్ట్రీ ఉన్నది, ఇండస్ట్రీ నుంచి మేము తీసుకున్నాము అని చెప్తున్నారు.
దూల్చంద్ దగ్గర 1.29 తీసుకుండు ఆయన. 1.29 నేను డిస్ప్యూట్ చేస్తలేవు, ఆయనకుంది, మనది మనకుంది. గోడ లోపల మొత్తం నాదే అని అంటే ఇన్నేళ్ళు గవర్నమెంట్ ఉంది, నడిపించండి ఆయన.
అంటే బిఫోర్ అంటే యునైటెడ్ ఏపీ నుంచే వాళ్ళు ఉన్నట్టు
లేదు సార్,
సార్, మీరు నోటీస్
ఉన్నారు సార్, ఉండని ఉన్నారు, కానీ ఆయనకు ఉన్నది 1.29.
చెప్తున్నారు కదా.
డాక్యుమెంట్ చూడండి, ఆయన ఎన్ని గజాలు ఉన్నాయో.
అదే 2.1 ఉన్నదని చెప్తున్నారు.
ఎట్లా ఉంటుంది 2.1?
అదే మీరు రాత్రికి రాత్రికి వచ్చిర్రు, ఒకవేళ నిజమైతే డే టైంలో కూడా చేయొచ్చు కదా అని వాళ్ళు ఆరోపిస్తారు.
50 సార్లు మల్లారెడ్డికి ప్రయత్నం చేసినాము, 3 సార్లు రీసెంట్గా ఆయన ఇంట్లో కలిసినాము. సర్వే చేసుకుందాం అంటాడు, సర్వే ఎవరు వస్తే తిట్టి పంపిస్తారు.
మీ వెనకాల లక్ష్మణ్
ఆయన చెప్పిన ముచ్చట్లు చక్కగా ఉన్నాయని మాట్లాడమని నా ముందట వచ్చి 3 సార్లు మాట్లాడినాం సార్.
ఇప్పుడు వాళ్ళు వచ్చారు కదా, లోపలికి వచ్చారు కదా.
నోటీస్ ఇవ్వకుండా దౌర్జన్యం చేశారని ఆరోపిస్తారు.
నోటీస్ పోలీస్తారు. మరి ఆయన ఎట్లా దౌర్జన్యం చేసి మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉండగా ఈ ల్యాండ్ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
కోర్టు అసలు not to interfere order ఉంది సార్.
ఇప్పుడు ఇంజక్షన్ ఆర్డర్, ఒక్క నిమిషం, ఈ ల్యాండ్ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
Not to
వీళ్ళ ఫెన్స్ వీకేసి నైట్ నైట్ వీళ్ళ ఫెన్స్ వీకేసి వాళ్ళు వచ్చారు.
2016లో ఉన్నది సార్ కోర్టు.
అది దౌర్జన్యం కదా?
కోర్టు ఆర్డర్ 2016 నుంచి ఉన్నది. Not to interfere అని చెప్పి
Not enter clear injection order ఉంది. ఆయన ఇంజక్షన్ ఆర్డర్ అయినా ఛాలెంజ్ చేయాలి కదా మరి.
ఆయన అక్కడ అప్పుడు కొనుక్కున్నాడు. 4 acre 24 guntas ఆయనది. మల్లారెడ్డి గారిది 2 acre 1 acre 29 guntas Mallareddy గారు. జాయింట్ హైకోర్టు డైరెక్షన్ తోటి ఆయనకు 2000 ఆయనకు డైరెక్షన్ జాయింట్ డైరెక్టర్ తోటి సర్వే జరిగింది. ఆ సర్వే జరిగిన తర్వాత ఆయన బౌండరీ ఆయనకు, ఈయన బౌండరీ ఈయనకు చూసిన తర్వాత ఈ అన్ని డాక్యుమెంట్లు చూసిన తర్వాతనే మేము కొనుక్కోవడం జరిగింది. మేము కష్టపడి ఏదో ఇంత ఇల్లు కట్టుకుంటామని చెప్పి తలా ఇంత 9 మందిని కలిసి కొనుక్కోవడం జరిగింది. దాన్ని జనరల్ డైరెక్టర్ చేసిన తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ తోటి నమ్మకం లేక ఆయనే చేసుకున్నాడు. ఆ ఎంఆర్ఓ చేసిన తర్వాత ఆ సర్వే కూడా మళ్ళీ సేమ్ అదే ఆయనకు 1 ఎకర్ 29 గుంటాస్, మాకు ఎకరం 6 గుంటలు వచ్చేసి. మరి ఆ ప్రకారంగా మేము చేసేసుకుంటే దాన్ని ఫెన్సింగ్ గిన్సింగ్ మొత్తం టోటల్ డ్యామేజ్ చేసేసి అప్పుడు TRS గవర్నమెంట్ ఉంటే ట్రెస్ పాస్ కేసు పెట్టడం జరిగింది. మేము ఇప్పటికీ పోలీస్ స్టేషన్లో గతంలో ఇచ్చినటువంటి పోలీస్ స్టేషన్లో అట్లే ఉన్నది. మేము ఏదైతే పిటిషన్ మా మీద దౌర్జన్యం చేస్తుండు, ఈయన దాదాగిరి చేస్తుండు, గుండాగిరి చేస్తుండు, మమ్మల్ని రాణిస్తలేడు, కొట్టడానికి ప్రయత్నం చేస్తుండు, కొట్టిండు ఆల్రెడీ. మరి ఈ రకంగా నువ్వు ఎట్లా చేస్తున్నావు అని చెప్పి మేము కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ దిక్కులేదు. ఎందుకంటే TRS గవర్నమెంట్ కాబట్టి ఇకనైనా న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఇలా ప్రగతి భవన్లో ఒక రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాని ఆధారంగానే ఇలా మేము ఇవాళ ఇక్కడికి సైట్కి వచ్చి మా పొజిషన్లో మేము ఉంటే వచ్చి దౌర్జన్యం చేసి మా శ్రీనివాసరెడ్డి గారిని కొట్టి, మా వాళ్ళందరినీ కొట్టి, మా వాళ్ళు ఒక 50-60 మంది, ఎందుకంటే పిల్లలు మా వాళ్ళంతే ఒక్కొక్క కుటుంబానికి 9 మంది డాక్యుమెంట్లు కాబట్టి ఒక్కొక్క కుటుంబానికి ఇద్దరు ముగ్గురు వచ్చారు. వీళ్ళని దౌర్జన్యంగా కట్టందుకొని కట్టలు పెట్టి కొట్టి, గేట్ల కేసి కొట్టి, పోలీసు వాళ్ళ ముంగటనే కొట్టడం కూడా జరిగింది. మరి ఎంత దౌర్జన్యం చేసినటువంటి ఈ మల్లారెడ్డిపై తగిన చర్య తీసుకోవాలని చెప్పి మీ పత్రికా సోదరుల ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.